ఎస్సీ మోర్చా ప్రెసిడెంట్ శివ ప్రసాద్ గారు, కిషోర్ గారు మరియు వెనుక పక్క ఉన్న బీజేపీ నాయకు ఈ పత్రికా సమావేశాన్ని మన శాసనసభ్యులు సూర్యన్న గారు తీసుకోవాల్సిందిగా కోరుతాం.
మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్న భారతీయ జనతా పార్టీ బృందానికి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. అదే ఈరోజు కనుమ పండుగ శుభాకాంక్షలు కూడా. జనవరి ఇరవై రెండు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట. ఆ రోజు దేశమంతా కూడా దీపావళి పండుగ. ముఖ్యంగా ప్రతి పట్టణంలో, గ్రామంలో, వీధులల్లో ఆ రోజు రామాలయాలతో పాటు అక్కడ ఉన్న అన్ని అన్ని మందిరాలలో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు అయోధ్య నుంచి అక్షింతలు ఇంటింటికి పంపిణీ చేయడం కూడా జరిగింది. ఆ రోజు మనము మన ఇళ్ళల్లో కానీ ఆలయాల్లో కానీ ఆ అక్షింతల్ని మన కుటుంబ సభ్యులందరూ కూడా ఆశీర్వాద రూపకంగా తీసుకుంటాను. అది కూడా కార్యక్రమము అక్షింతలతో పాటు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇందూరు నగరంలో ఆ రోజు మొత్తం కాషాయమయం కావాలని మేము చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అన్ని ఆలయాల శుద్ధి కార్యక్రమం ముందు మొట్టమొదటిగా పద్దెనిమిదవ తారీఖు నాడు ఎల్లుండి కిల్లా రామాలయ ప్రాంగణం అంతా కూడా శుద్ధి చేయడం జరుగుతుంది.
ఆ తర్వాత ఇరవై తారీఖు నాడు నగరంలో ఉన్న అన్ని ఆలయాల శుద్ధి కార్యక్రమము, పరిశుభ్రత, ముఖ్యంగా పురాతన శిథిలావస్థలో ఉన్న ఆలయాలపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇరవై రెండవ తారీఖు నాడు అన్ని ఆలయాలతో పాటు కిల్లారాలయంలో ప్రత్యేకమైన కార్యక్రమాలు ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి కార్యక్రమాలు మొదలవుతూ ఉన్నాయి. ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీరాముడి సీతమ్మ వారి అర్చన కార్యక్రమము, ఆ తర్వాత హోమము, సీతారాముల కళ్యాణము మరియు పల్లకీ సేవ. ఈ కార్యక్రమాలన్నీ పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు పూర్తయితాయి. ఆ తర్వాత స్క్రీన్ మీద అయోధ్య నుండి ప్రత్యక్ష ప్రసారము వీక్షిస్తూ రామనామ జపము, హనుమాన్ చాలీస పారాయణము పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఏదైతే ఆ ప్రతిష్టా కార్యక్రమం ఉందో మనమందరం కూడా వీక్షించి అందరూ కూడా ధన్యులు కావాలని కోరుకుంటా ఉన్నాం. మూడు లక్షల మంది ప్రాణత్యాగంతో అయోధ్య రామ మందిర నిర్మాణము, ప్రతిష్టా కార్యక్రమము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కిల్లా రామాలయ కార్యక్రమంలో ఇందూరు నగరాల ప్రజలందరూ కూడా పాల్గొనాలని కోరుతా ఉన్నాం. అదే రోజు సాయంకాలం ఆరు గంటలకు శంభుడిగుడి ఆలయంలో మరియు శంభుడిగుడి ప్రాంగణంలో దీపారాధన సుమారు పదిహేను వందల మంది మహిళలతోటి జ్యోతులు వెలిగించడము, దీపారాధన చేయడం కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమంలో ఇందూరు నగర మహిళా సోదరిమణులు పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రెండు కార్యక్రమాలు గ్రామంలోని నగరంలోని అనేక ఆలయాలలో కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు ఈ రెండు ఆలయాల కార్యక్రమాల్లో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నిర్వర్తించడం జరుగుతూ ఉంది. కనుక మనందరూ విలేకరుల వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ రోజు సాయంకాలం తమ తమ ఇళ్లలో ఐదు జ్యోతులు వెలిగించుకొని శంభుడి గుడికి రావాల్సిందిగా మహిళామణులను కోరుతా ఉన్నాం. గారు తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు ఆ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొంటారు. ఇరవై ఐదవ తారీఖు నాడు ఇరవై తారీఖు నుండి ప్రతిరోజు సుమారు ఒక డెబ్బై ఐదు వేల నుంచి లక్ష మంది అయోధ్యకు వచ్చే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ తెలంగాణ నుంచి ఒక ఫైవ్ మెంబర్స్ టీంలో నేను కో కన్వీనర్గా ఉండడం జరిగింది. ఈ కో కన్వీనర్ అంటే మా టీం బాధ్యత ఏంటిదంటే రెగ్యులర్ ట్రైన్లు కాకుండా ప్రత్యేకమైన ట్రైన్లు, దానికి గైడ్లైన్స్ ఇంకా రాలేదు మొత్తం, అంటే టైం టేబుల్ షెడ్యూల్ రాలేదు. ఇరవై తొమ్మిది నుంచి అన్నారు కానీ టైమింగ్స్ ఎక్కడ ఎక్కడి నుంచి ట్రైన్ స్టార్ట్ అవుతున్నాయని ఇంకా డీటెయిల్స్ రావాలా. ఆ ఇరవై ఎనిమిది తారీఖు నుండి ముప్పై ఒక్క ట్రైన్లు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుండి అయోధ్య చేరుతుంది. ఎవరికైనా అయోధ్య పోవాలని ఉంటే మాకు వారి పేరు, Aadhaar card Aadhaar card xerox copy ఇస్తే మేము నేమ్స్ ఆమోదు చేసుకొని ఆ ట్రైన్లో రిజర్వేషన్, ట్రైన్లో రిజర్వేషను సబ్సిడీ రేట్లో ఉంటుంది. Train up and down with food facility. అక్కడ దిగిన తర్వాత మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా టీం రిసీవ్ చేసుకుంటుంది. ఎక్కడైతే షెల్టర్ ఉందో అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఉండటానికి స్టే ఉంటుంది, ఫ్రెష్ కావటానికి. ఆ తర్వాత భోజన వ్యవస్థ ఉంటుంది, దర్శనము, నెక్స్ట్ డే రిటర్న్. ఈ మా టీం బాధ్యత ఇది. ఇక్కడ నుంచి పంపడం, అక్కడ కార్యక్రమం అక్కడ రిసీవ్ చేసుకొని ఆ ట్రైన్ మెంబర్స్ని మళ్ళీ నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక టీం వస్తుంది. ఈ రకంగా థర్టీ వన్ ట్రైన్స్ ప్రోగ్రామ్ ఉంది. ఎవరన్నా కానీ అంటే టోల్ ఫ్రీ నంబర్ కూడా ఈ దాని గురించి నేను సపరేట్గా చెప్తాను. ట్వంటీ నైన్ నుంచి కనుక ఈ ట్వంటీ సెకండ్ అయిన తర్వాత దాని కార్యక్రమం చెప్తామని అది చెప్పడం లేదు. తప్పకుండా ఇరవై రెండు తారీఖు మాత్రం ఘనంగా జరుగుతుంది. ట్రైన్లో వెళ్ళే వాళ్ళకు కూడా మనం మీరు ఎవరికైనా చెప్పచ్చు.